Hello taste buddies, welcome to chethiruchulukitchen. ఈరోజు వీడియోలో నేను డిఫరెంట్ కాంబినేషన్ అయిన బంగాళాదుంప పచ్చనపప్పు కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. కూర అన్నంలోకి కలుపుకోవడానికి వీలుగా రుచి మాత్రం అదరహో అన్నట్లు ఉంటుంది. రసంలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉంటుంది. కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పావు కిలో పచ్చిశనగపప్పుని కడిగి శుభ్రంగా తర్వాత 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన తర్వాత మనము కుక్కర్లో పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించాలి. ఈ విధంగా పచ్చిశనగపప్పుని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. పచ్చిశనగపప్పులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సరిపడిన నీళ్ళు పోసి ఉడకబెట్టుకోండి. తర్వాత పచ్చిశనగపప్పుని తీసేసి అదే కుక్కర్లో పెద్దగా కట్ చేసుకున్న పొటాటోస్ని వేయాలి. నేను 4 పొటాటోస్ తీసుకున్నాను. గుర్తుంచుకోండి, పెద్ద సైజులో మాత్రమే ముక్కలు కట్ చేసి వేయండి. చిన్నగా వేస్తే మెత్తగా అయిపోతాయి. తర్వాత సరిపడిన నీళ్లు పోసి కుక్కర్ పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఈ విధంగా ఉడికించుకున్నాక నీరు వంపేసి పొటాటోస్ని పక్కా పెట్టుకుందాము. తాలింపు కోసము ఒక కడాయి తీసుకొని పావు కప్పు నూనె వేశాను. నూనె ఎక్కువ పడుతుంది. తర్వాత అందులో తాలింపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు సగం సగం స్పూను వేసుకుందాము. వీటన్నింటినీ చక్కగా వేయించుకుందాము. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయ కూడా చక్కగా వేయించుకుందాము. ఉల్లిపాయ వేగిన తర్వాత పచ్చిమిర్చిని రెండింటిని సగానికి చీల్చుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు రెబ్బలు 2 వేసుకున్నాము. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను వేస్తున్నాను. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ఈ విధంగా వేగిన తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాను హాఫ్ స్పూను. అలాగే ఒక స్పూను ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా కలుపుకొని మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేద్దాము. మొత్తం గ్రేవీ అంతా బంగాళదుంపలకి పట్టే విధంగా ఒకసారి తిప్పుకున్నాక ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసేద్దాం. చక్కగా నిదానంగా కింద నుంచి పైకి ఈ విధంగా తిప్పుకోవాలి. మొత్తం కూరకంతా గ్రేవీ పట్టేలాగా తిప్పుకున్నాక సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఒక స్పూను. తర్వాత కారము స్పూను పావు యాడ్ చేసుకోవాలి. ఇవంతా కూరకు పట్టే విధంగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది, అంటే కూర ఉడికినట్లు. ఇప్పుడు కూరని కింద నుంచి పైకి మరొకసారి తిప్పుకోవాలి. బంగాళదుంపల్ని మెత్తగా కాకుండా చూసుకోండి. ఈ విధంగా ముక్క ముక్కగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత కొత్తిమీర చల్లుకుందాము.
కొత్తిమీర చల్లేసుకుంటే కూర సిద్ధమైనట్లే. ఇంకా కూరని డిష్ అవుట్ చేసుకుందాము. వేడి వేడి అన్నంలో టమాటా రసం కానీ చింతపండు చారు కానీ వేసుకొని ఈ కూరని మనం నంచుకొని తిన్నట్లయితే అద్భుతంగా ఉంటుంది రుచి, మాటల్లో చెప్పలేము. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. పిల్లలు కూడా బంగాళదుంపలను ఇష్టపడతారు కాబట్టి ఈ కాంబినేషన్లో ఒకసారి చేసి చూడండి. ఉడకబెట్టేటప్పుడు పచ్చిశనగపప్పు ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి విడివిడిగా ఉడకబెట్టండి. లేదంటే ఒక విజిల్ వచ్చిన తర్వాత బంగాళదుంపలు యాడ్ చేసి మరొకసారి పచ్చిశనగపప్పులో కలిపి ఉడకబెట్టండి. ఈ విధంగా ప్రొసీజర్ చేసుకోండి. కూర మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.